ఎవ్రీవన్, peethala curry ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూసారా? ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. సో దీనికోసం అయితే నేను రెండే రెండు పీతలు తీసుకున్నాను. మాకైతే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఈ రెండు పీతలు కూడా హండ్రెడ్ రూపీస్. సో వీటిని బాగా క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం ఈ మూడిటిని వేసి మనం చెయ్యితో అయితే ఎట్టి పరిస్థితుల్లో కలపకూడదండి, ఎందుకంటే వీటికి ముళ్ళులు ఉంటాయి కాబట్టి గుచ్చుకుంటాయి. స్పూన్తో లేదా ఇలా టాస్క్ చేసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్స్ట్రానే పడుతుందండి. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసిన పీతలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం చేతితో వేసేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోండి. దీంట్లో ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఇది గుచ్చుకుంటుందండి, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో ఇలా వేసిన తర్వాత ఇలాగ కలుపుతూ దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇది రెండు వైపులా టర్న్ చేసుకోండి, అన్ని వైపులా ఏగితేనే చాలా బాగుంటాయి పీతలు. ఈ peethala curry ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం మనం పేస్ట్ని అయితే రెడీ చేసుకుందామండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, అలాగే రెండు పెద్ద సైజు టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని దీంతో పాటు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి దీన్ని అయితే ఫైన్ పేస్ట్లా రెడీ చేసాను. మన పే మన పీతలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. బాగానే వేగిపోయాయండి. ఇంకొకసారి ఇంకొక టూ మినిట్స్ ఉంచి మనం ఇంకా పీతల్ని సైడ్కి తీసేసుకుందాం. ఇగోండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇంకేముంది, ఇప్పుడు పీతలను అయితే పక్కకు తీసేసుకుందామండి. అన్నిట్లు కూడా సైడ్కి తీసుకొని అదే బాణలీలో ఇంకా మనం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, దీంట్లో ఆయిల్ ఉంది కాబట్టి ఈ ఆయిల్లోనే వన్ స్పూన్ వరకు మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో దీంట్లోనే ఇందాక మనం రెడీ చేసుకున్న ఆ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ టమోటా పేస్ట్, దాన్ని కూడా వేసి వన్ స్పూన్ వరకు సాల్ట్ని అనేది యాడ్ చేసుకొని మనం బాగా ఫ్రై చేయాలండి. ఇది ఎంత బాగా ఫ్రై చేయాలంటే దీనిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోవాలి. మనకి ఆనియన్ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీకి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో చూసారా, మనకు హాఫ్ పేస్ట్ అయిపోయింది. మనం వేసిన పేస్ట్ మొత్తం ఫ్రై అయ్యి హాఫ్ వరకు అయ్యింది. ఇలాంటి సమయంలో దీనిలోని మనం కొంచెం పసుపు, అలాగే సాల్టు, దాంతోపాటు కొంచెం కారం, మనం ధనియా పౌడర్ ఒక టూ స్పూన్స్, జీలకర్ర పౌడర్. ధనియా పౌడర్ వేయడం వల్ల మన కర్రీకి థిక్నెస్ వస్తుందండి. అలాగే జీలకర్ర పౌడర్ వేయడం వల్ల మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసామండి, దాన్ని చూసుకుంటూ మళ్ళీ ఎంతెంత వేయాలో చూసుకొని వేసుకోండి. అయితే మనకి ఇప్పుడు మన పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా, దీనిలోనే మనం ఇందాకలా ఫ్రై చేసి ఉంచుకున్న పీతలను కూడా వేసి ఈ మసాలా అంతా మంచిగా వాటికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. కింద నుంచి మీద వరకు కలుపుకోవడం వల్ల ఈ పీసులకి బాగా పడుతుంది. ఇలాగ ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై అయిన తర్వాత, ఆల్రెడీ ముందే మనకి పీతలు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఎక్కువ ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ మసాలా పట్టేంత వరకు అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం ఎలా యాడ్ చేసుకోవాలంటే పీతలు మునిగేటట్టుగా యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఇంత బాయిల్ అవుతున్న సమయంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ను వన్ స్పూన్ వరకు వేసుకోండి. అప్పుడు వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. సో ఒకసారి ఇలా కూడా మీరు వేసి చూడండి. నాకు నాకు తెలిసి అందరూ ఫస్టే వేసుకుంటారు. సో ఇప్పుడు వేస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు మీ దగ్గర ఉంటే కనుక గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేయండి. లేదు అంటే కనుక చికెన్ మసాలా వేసుకున్నా పర్వాలేదు. పచ్చిమిర్చి కూడా ఇప్పుడే వేసుకోండి. మనం అన్నంతో తినేటప్పుడు చాలా మెత్త మెత్తగా అదొక ఫ్లేవర్తో బాగుంటుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, నెయ్యి వేసుకొని తర్వాత మనం కొత్తిమీర వేసుకోవడం. ఇంతేనండి, చాలా సింపుల్.